అందరి తరపున ఓం నమ శివాయ. Today mini vlog. ఈరోజైతే మా పొలంలో శనగ పంట అయితే విత్తనం వేస్తున్నామండి. విత్తన శుద్ధి అయితే మా వారు చేస్తున్నారనమాట. విత్తన శుద్ధి అప్పట్లో వేప నూనెతో విత్తన శుద్ధి చేసేవారనమాట. ఇప్పుడు మంత్రాలకి చింతకాయలు రాలవన్నట్టు ఇప్పుడు కాలాన్ని బట్టి రసాయన మందులతోనే ఇప్పుడు పంటలు పండుతున్నాయన్నమాట. ఇప్పుడు రసాయన మందులతోనే ఇలా విత్తన శుద్ధి అయితే చేస్తున్నారు. మొత్తం ఇలా కలుపుకొని నీట్గా గింజ గింజకి మందు పట్టేలా కలుపుకోవాలన్నమాట. విత్తన దశ నుంచి పంట పండేంత వరకు మందులైతే కొట్టాలండి. నేను విత్తనం వేస్తాను అనేసి ట్రాక్టర్ అయితే ఎక్కానమాట. మా వారైతే స్లో మోషన్లో వెళ్ళాలి, నీకు కుదరదు, నీకు చేత కాదు అనేసి అన్నారనమాట. ఇంకా వీళ్ళే సెట్ చేసుకుంటున్నారు. మొత్తం ఇలా బిగించుకొని విత్తనం వేయటానికి మిషన్ అయితే బిగించుకొని రెడీగా పెట్టుకొని విత్తనాలు అయితే పోసానమాట. అందులో మా వారైతే కూర్చున్నారు విత్తనాలు పోయటానికి. మా బావగారు అయితే డ్రైవింగ్ చేస్తున్నారనమాట. మొత్తం ఇలా స్టార్ట్ చేసుకొని మెల్లగా పోవాలన్నమాట. మీడియం సైజులో స్లోగా వెళ్ళాలన్నమాట. స్పీడ్గా పోకూడదు విత్తనం వేసేటప్పుడు. మొత్తము ఇలా వేసుకోవాలన్నమాట. పట్టె పట్టెకి ఇన్ని కొలతలతో విత్తనాలు అయితే వేసుకోవాలన్నమాట. ఒక్కొక్క పట్టెకి 10 kgs అట్లా విత్తనాలు పోసుకుంటూ విత్తనం విత్తుకోవాలన్నమాట. అందాజుగా ఇన్ని ఎకరాలకి ఇన్ని విత్తనాలు పడతాయనేసి చూసుకొని కొలతలతో వేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా అప్పుడు పంట మొలుస్తుంది. ఖచ్చితంగా మాకు పంట రాక 10 ఇయర్స్ అవుతుందండి. సకాలంలో వర్షం పడకపోవటము, ఒకవేళ పంట పండినా పంట పండే దశలో వర్షం పడి పంట పాడైపోవటము ఇలా జరుగుతూనే ఉంది 10 ఇయర్స్ నుంచి. ఏమో భగవంతుడి దయ వల్ల ఈ సంవత్సరం అన్నా పంట బాగా వస్తే బాగుంటుందనేసి కోరుకుంటూ నేనైతే సంతోషంగా వాళ్ళకైతే అందిస్తున్నాను అనమాట విత్తనాలు. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.